మన విటమిన్ D లోపాన్ని తగ్గించుకోవడానికి మన ఇంట్లోనే ఒక కర్రీ ప్రిపేర్ చేసుకుని ఈ కర్రీని మనం తీసుకోవడం వల్ల మన విటమిన్ D లోపం తగ్గుతుంది అంటున్నారు general consultant doctor V Aditya Ranganath గారు. అసలు ఈ కర్రీ ఏంటి, అది మన విటమిన్ D లోపాన్ని ఎలా పోగొడుతుందో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, చాలా మందిలో విటమిన్ D లోపం చూస్తూ ఉంటాం. ఈ D లోపం రావడానికి గల రీజన్స్ ఏంటి సార్?
సార్, vitamin D యాక్చువల్గా మనకి న్యాచురల్గా సన్లైట్ నుంచి వస్తుంది. సన్లైట్కి ఎక్స్పోజ్ అయితే మన స్కిన్నే, మన బాడీయే తయారు చేసుకుంటుంది చక్కగా.
Okay sir.
But అంటే ఈ రష్ అవర్స్లో లేకపోతే డ్యూటీకి వెళ్ళాలనో లేకపోతే స్కూల్ పిల్లలు అంత ఎక్స్పోజర్ లేకపోతే వాళ్ళలో వైటమిన్ D మనం లోపించడం చూడగలుగుతున్నాం. అండ్ ఈవెన్ ఆస్తమా ఉన్న పేషెంట్స్లో కూడా వైటమిన్ D లోపించే అవకాశం ఉంది. అండ్ అలానే if pimples, acne వస్తున్నాయి అని అంటే వాళ్ళలో కూడా వైటమిన్ D లోపించి ఉంటుంది, లైక్ చెక్ చేసుకుని ఉంటే కనుక maximum number of people. So main sun exposure ఉండాలి సార్, అది ఉండట్లేదు, అదొకటి. అలానే మనకి ఫుడ్ నుంచి కూడా, ఫుడ్ అంటే ఫుడ్ సోర్సెస్ నుంచి కూడా వచ్చేవి ఉన్నాయి ఆప్షన్స్, కానీ అవి తీసుకోకపోవడం వల్ల కూడా మనకి వైటమిన్ D లోపిస్తుంది. సో ఈ వైటమిన్ D ఒకవేళ లోపిస్తే జనరల్లీ మనకి బోన్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది, బోన్స్ జాయింట్ పెయిన్స్ వస్తుంటాయి. సో అలాంటి అంటే joint pains, knee pains, hip pains ఉన్నప్పుడు మేము యాక్చువల్లీ కాల్షియంతో పాటు వైటమిన్ D కూడా మేము ప్రిస్క్రైబ్ చేస్తుంటాం.
Okay sir.
So ఎందుకనంటే దాని బ్యాక్ సైడ్ ఉన్న రీజన్ వైటమిన్ D కాల్షియంని కాల్షియంకి సపోర్ట్ అనమాట. కాల్షియం అబ్జార్బ్ చేసుకోవడానికి వైటమిన్ D ఖచ్చితంగా ఉండి తీరాలి. సో లేదు అని అంటే vitamin D three supplements పెడుతుంటాం, వీక్లీ వన్స్ అనో లేకపోతే డైలీ డోస్ మనం అడ్జస్ట్ చేసి, అంటే అలా సింథటిక్గా పోకుండా మనం న్యాచురల్గా తీసుకున్న ఆప్షన్స్ ఉన్నాయి. ఏవి మన ఫుడ్ ఐటమ్స్లో ఆరెంజెస్, తర్వాత oats, oatmeal, milk, eggs ఇలాంటివి తీసుకోవడం వల్ల కొంత అంటే అబ్జార్ప్షన్ అది పెరిగే అవకాశం ఉందన్నమాట. అండ్ వైటమిన్ D బాడీలో ఉంటే మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ గురించి మనం మాట్లాడుకుంటాం కదా, ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గిస్తుంది. సో తద్వారా మనకి డయాబెటీస్ కంట్రోల్కి వస్తుంది, ఒబెసిటీ కంట్రోల్కి రావడానికి హెల్ప్ అవుతుంది అనమాట.
Okay sir.
So vitamin D one of the reason అనమాట ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుకోవడానికి.
Okay sir. Okay sir.
So oats తినొచ్చు, ఆరెంజెస్ తినొచ్చు, మిల్క్ తీసుకొని రెగ్యులర్గా. ఇంకొకటి మష్రూమ్స్ నుంచి కూడా మనకి వైటమిన్ D చాలా బాగా వస్తుంది. ఎందుకంటే పుట్టగొడుగులు మనకి బయట అవి లైక్ గ్రో అవుతుంటాయి కదా సార్.
Yes sir.
అయితే ఆ వైటమిన్ D లెవెల్స్ మనకి మష్రూమ్లో ఉన్నదానికన్నా అంటే న్యాచురల్గా వచ్చేదానికన్నా కొంచెం ఇంకొంచెం ఎన్హాన్స్ చేసుకోవడానికి, పెంపొందించుకోవడానికి ఒక టెక్నిక్ ఉంది.
Okay sir.
So అది ఏంటి అని అంటే మష్రూమ్స్ మనం కొని తెచ్చుకున్న తర్వాత ఇంట్లో కొంతసేపు, కొన్ని గంటలు, అట్లీస్ట్ ఒక ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ వీలైనన్ని అవర్స్ కొంతసేపు ఎండకి ఎక్స్పోజ్ చేసి తర్వాత మనం దాన్ని కర్రీ చేసుకొని తినడం ద్వారా మనకి అంటే మష్రూమ్స్లో ఉన్న ఆ వైటమిన్ డిని కొంచెం ఇంకాస్త పెంచుకొని మన బాడీకి అబ్జార్బ్ చేసుకోవడానికి హెల్ప్ఫుల్గా పనికొస్తుంది అనమాట.
Okay sir.
అదొకటి చేసుకోవచ్చు. అండ్ వైటమిన్ డికి యాక్చువల్లీ విటమిన్ సి కావాలి. వైటమిన్ డి కాల్షియంకి వైటమిన్ డి కావాలి, వైటమిన్ డికి ఏమో సపోర్టివ్గా వైటమిన్ సి కావాలి. సో ఈ మూడు కూడా కంబైన్డ్ సపోర్టివ్ థెరపీగా యూజ్ అవుతాయి అనమాట. సో ప్రిస్క్రైబ్ చేసేటప్పుడు మేము యూజువలీ సింథటిక్ ఆ డ్రగ్స్ ఆ మెడిసిన్ పెడుతుంటాం. బట్ న్యాచురల్గా తీసుకోవడానికి చెప్పాను కదా sir, like orange orange juice అని. సో అందులో కూడా మనకి వైటమిన్ సి చాలా రిచ్ అనమాట ఆరెంజ్. సో ఆరెంజ్ తీసుకోవడం వల్ల vitamin C and vitamin D రెండు కంబైన్డ్గా వచ్చేస్తుంటాయి. సో అలా వైటమిన్ సి ఉండే జాం జాంపండు జాంకాయ తీసుకోవచ్చు. సో వైటమిన్ ఉసిరి తీసుకోవచ్చు, vitamin C, vitamin D and calcium ఈ మూడు చాలా ఇంపార్టెంట్ అనమాట. మష్రూమ్స్ ఎలా అయితే తీసుకున్నా అలానే తమలపాకు తీసుకోవచ్చు, రిచ్ ఇన్ కాల్షియం అది. ఈవెన్ తమలపాకు కొంచెం మనం వాముతో మిక్స్ చేసుకుంటే అది మనకి పెయిన్ కిల్లర్ పిల్ లాగా కూడా హెల్ప్ అవుతుంది. And even Calcium వస్తుంది కదా, అదొకటి తీసుకోవచ్చు.
Okay sir.
ఖచ్చితంగా అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా కొంచెం వైటమిన్ డి రావడానికి సన్కి ఎక్స్పోజర్ బాడీ కావాలి. అండ్ ఈవెన్ డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి కూడా ఏం చెప్తామనంటే ఎయిదర్ ఆముదం ఏదైనా రాసుకొని లేదా నువ్వుల నూనె తలకి అప్లై చేసి కొంతసేపు ఎండలో నుంచోమంటాం. ఆ వైటమిన్ డి చాలా ఇంపార్టెంట్ అనమాట.
Okay sir.
And ఇంకొకటి థింగ్ అంటే కోవిడ్ లాంటి పెద్ద పెద్ద డిసీజెస్ కూడా త్వరగా ఇన్ఫెక్షన్ నుంచి కోలుకోవడానికి ఆ టైంలో విరివిగా మేము like four to six weeks అలా depend on individual person vitamin D three అనేవి సప్లిమెంట్స్ పెట్టాల్సి వచ్చింది. అండ్ పెట్టిన వాళ్ళలో త్వరగా కంపారిటివ్లీ పెట్టని వాళ్ళు యూజ్ చేసిన వాళ్ళలో త్వరగా ఇన్ఫెక్షన్ తగ్గుముఖం పట్టడం చూసాము. వైటమిన్ డి వల్లనే కాకుండా యాక్చువల్లీ సన్లైట్ వల్ల కూడా. అంటే సన్ రేస్ తక్కువ పడే కంట్రీస్లో చూసుకుంటే వాళ్ళకి ఎక్కువ ఇన్ఫెక్షన్స్ అవి చాలా ఎక్కువ పెరగడం, ఎక్కువ డేస్ సస్టైన్డ్ అయిపోవడం గమనించాం. సో వైటమిన్ డి పెట్టిన తర్వాత చాలా వరకు ఇంప్రూవ్ అయిందనమాట. అండ్ ఇంకొక మో ఇంకొక వన్ మోర్ థింగ్, సన్లైట్లోనే ఎందుకు ఉండమన్ అంటే ఎక్స్పోజ్ అవ్వమంటా అని చెప్తున్నా అంటే వైటమిన్ డి పెట్టినా కూడా సన్లైట్ అంతగా బాగా లేని కంట్రీస్లో వైటమిన్ డి వాడిన వాళ్ళు మిగిలిన సన్లైట్ బాగా ఉండే కంట్రీస్లో ఉండే వాళ్ళతో పోలిస్తే కూడా ఇంకా కొంత ల్యాగ్ అయి ఉన్నారు, ఎక్కువ కొంతకాలం ఎక్స్టెండ్గా ఉంది. సో అక్కడ ఏంటి అని అంటే ఏం చెప్పదలుచుకున్నానంటే సన్లైట్లో మనకి ఇంకా ఫైండ్ అవుట్ చేయాలని ఏదో ఒక మ్యాజిక్ ఉందన్నమాట.
Okay sir.
సో పూర్వం లైక్ ఈవెన్ అంటే మన ఇండియాలోనే కాదు ఫారెన్ కంట్రీస్లో కూడా వాళ్ళకి ఏంటంటే హాస్పిటల్స్లో వాళ్ళకి ఒక లాన్ ఉండేది. ఆ లాన్లో స్లాంటెడ్ బెడ్స్ మెయింటైన్ చేసేవాళ్ళు సన్లైట్ ఎక్స్పోజర్కి. ఖచ్చితంగా మార్నింగ్ ప్రతి పేషెంట్ని తీసుకువెళ్ళి అంటే ఎన్ని పేషెంట్స్ బెడ్స్ ఉన్నాయో అన్నీ ఆ స్లాంట్ బెడ్స్ ఉండేవి, సన్లైట్కి ఎక్స్పోజ్ చేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత లోపలికి తీసుకొచ్చేవారు. ఎందుకంటే ఓన్లీ ఇన్ఫెక్షన్సే కాదు వాళ్ళ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవ్వడానికి అది హెల్ప్ అనమాట మనకి. మన అంటే సూర్యదేవుడు ఇచ్చిన మనకి ఆ రేస్ అది గొప్పతనం అది. సో సో సన్లైట్ ఎక్స్పోజర్ అంత ఇంపార్టెంట్.
ఎయిట్ థర్టీ ఆర్ నైన్ లోపు ఉన్న సన్లైట్ అయితే బెటర్. లేదు అని అంటే సన్సెట్ ఉన్న టైంలోనైనా ఓకే, ఫైన్. అలాగని మళ్ళీ మిట్ట మధ్యాహ్నం కాకుండా పోనీ ఆ ఈ టైమ్స్లో అవ్వకపోతే, లైక్ మార్నింగ్ అవర్స్లో, ఈవినింగ్ టైమ్స్లో అవ్వకపోతే కనీసం టెన్ ఓ క్లాక్ నుంచి ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు అండ్ ఆఫ్టర్ టూ నుంచి త్రీ థర్టీ ఫోర్ వరకు ఉన్న సన్లైట్ ఎక్స్పోజర్ కూడా ఫైన్. It's ఆ టైంలో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు.
Sir, actual actual vitamin D వచ్చేసి మన సన్లైట్ నుంచి వస్తుంది. అది కాకుండా మనం ఇంట్లో మష్రూమ్ కర్రీ ద్వారా మనకు బాడీకి విటమిన్ డిని మనం అందించవచ్చు అని చెప్పి చాలా చక్కగా వివరించారు. మన ప్రేక్షకులు కూడా విటమిన్ డి కోసం మష్రూమ్ కర్రీని చేసుకొని తింటారు అని చెప్పేసి ఆశిద్దాం. Thank you sir.